మీరు స్టెరాయిడ్స్ గురించి వినే ఉంటారు కదా, అవి పాయిజన్ అంటారా ఆర్ ఒక వండర్ డ్రగ్స్ అంటారా? జిమ్లోనో బాడీ బిల్డింగ్కో యూజ్ చేసే స్టెరాయిడ్స్ కాదండి, మెడికల్గా ఇంజెక్షన్స్ ఫామ్లో కానీ ట్యాబ్లెట్స్ ఫామ్లో కానీ ఇస్తాం కదా ఆ స్టెరాయిడ్స్. రీసెంట్గా కోవిడ్ వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ చాలా ఎక్కువ వాడాల్సి వచ్చింది. ఎందుకంటే they were life saving drugs. Yes, వాటి వల్ల కాంప్లికేషన్స్ ఉన్నాయి. దానివల్ల ఏవిఎన్ అని, ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటే హిప్ జాయింట్ చచ్చుపడడం లాంటివి జరిగాయి. But risk versus benefit ratio చూస్తే మాత్రం లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి వాటిని యూజ్ చేయాల్సి వచ్చింది. బట్ ఆ తర్వాత అందరికీ ఏమని అర్థమైంది అంటే ఈ స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల చాలా కాంప్లికేషన్స్ ఉంటాయని భయపడుతున్నారు. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొన్ని కండిషన్స్లో స్టెరాయిడ్స్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. లైక్ లోకల్ కండిషన్స్ అంటే జాయింట్స్ లాంటివి, ఒక కన్ఫైన్డ్ స్పేస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీ జాయింట్ ఆస్టియోఆర్థరైటిస్లో కానీ, షోల్డర్ జాయింట్లో కానీ, కొన్ని ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ లైక్ టెండినైటిస్లో కానీ ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ లోకల్గా ఇచ్చినప్పుడు చాలా మంచి పెయిన్ రిలీఫ్ ఇస్తాయి. అండ్ ఒక డీసెంట్ డ్యూరేషన్ ఆఫ్ టైం వరకు మీకు ఆ రిలీఫ్ ఉంటుంది. అంటే మీరు ఏదైతే వేరే కాంప్లికేషన్స్ వస్తాయని భయపడుతున్నారో ఇలాంటి ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ లోకల్గా అయితే చాలా బాగా పనిచేస్తాయి.
సో.
అండ్ మీ ఆర్థోపెడిషన్ కానీ డాక్టర్ కానీ దాన్ని ఎంత వాడాలో అంతనే వాడతారు కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ కూడా ఏముండవు.